junior ntr Prashanth Neel దర్శకత్వంలో చేస్తున్న భారీ ప్రాజెక్ట్ dragon చుట్టూ రూమర్స్ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. మొదటి స్కెడ్యూల్ అవుట్పుట్ ఎన్టీఆర్కి నచ్చలేదనే కారణంతో స్క్రిప్ట్ మార్పులపై దర్శకుడితో విభేదాలు తలెత్తాయని ఒక గాసిప్ అయితే ఇండస్ట్రీలో హల్చల్ అవుతుంది. దీంతో మేకర్స్ షూట్ని తాత్కాలికంగా ఆపారనే టాక్ వినిపిస్తుంది. అయితే ఈ వార్తపై ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తున్నారు. అభిమానులు మాత్రం ఈ వార్తల్ని ఏమాత్రం నమ్మడం లేదు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ పేరు చెప్పగానే ఆయన్ని అభిమానించే ఫ్యాన్సే గుర్తొస్తారు. ప్రతి సినిమాలో కొత్త ప్రయోగం చేయాలనే తపన ఉన్న ఎన్టీఆర్ ప్రస్తుతం దర్శకుడు ప్రశాంత్ నీల్తో కలిసి చేస్తున్న dragon సినిమా కోసం అద్భుతంగా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. బాడీ షేప్ మార్చుకున్నారు, బరువు తగ్గారు, ఇంకా లుక్ని పూర్తిగా కొత్తగా మలుచుకున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ ప్రాజెక్ట్పై అభిమానుల్లో హైప్ మామూలుగా లేదు. రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రం నుంచి వచ్చిన పోస్టర్స్ ఇప్పటికే భారీ బజ్ని క్రియేట్ చేశాయి. అయితే ఇప్పుడు ఈ మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్ చుట్టూ కొన్ని షాకింగ్ రూమర్స్ హల్చల్ చేస్తున్నాయి. సోషల్ మీడియాలో వినిపిస్తున్న టాక్ ప్రకారం ఎన్టీఆర్ ఇంకా నీల్ మధ్య విభేదాలు తలెత్తాయని సమాచారం. మొదటి స్కెడ్యూల్ షూట్ పూర్తయిన తర్వాత ఆ అవుట్పుట్ ఏదైతే ఉందో అది ఎన్టీఆర్కి అంతగా నచ్చలేదు. కథ నేరేషన్ స్టేజ్లో ఉన్న కొన్ని సన్నివేశాలు ఫైనల్ షూట్లో మారడం వల్ల ఎన్టీఆర్ అసంతృప్తి వ్యక్తం చేశారని ఫిలిం నగర్లో చర్చ నడుస్తోంది. ఫలితంగా ఎన్టీఆర్ స్వయంగా స్క్రిప్ట్లో మార్పులు చేయాలని సూచించారు. నీల్ ఆ మార్పులు అంగీకరించలేదు. ఆ కారణంగా ఇద్దరి మధ్య చిన్న మిస్అండర్స్టాండింగ్ ఏర్పడిందని మేకర్స్ మధ్యవర్తిత్వం చేసి ప్రాజెక్ట్ కొంతకాలం పాజ్ చేయాలని నిర్ణయించుకున్నారనే టాక్ నడుస్తోంది. ఈ రూమర్స్తో నెట్టింట్లో dragon హ్యాష్ ట్యాగ్ trending అవుతుంది. అభిమానులు మాత్రం ఈ వార్తల్ని నమ్మడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ప్రశాంత్ నీల్ ఇంకా ఎన్టీఆర్ లాంటి పర్ఫెక్షనిస్టులు ఉన్న ప్రాజెక్టులో చిన్న విభేదాల వల్ల షూట్ ఆగిపోవడం సాధ్యమేనా అని ప్రశ్నిస్తున్నారు.